ఓటమి భయం ఎంత పట్టుకుంది అని అంటే ఏ అంశం దొరికితే ఆ అంశం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉంది వైకాపా ప్రభుత్వం. ఒక కోడి కత్తి హైడ్రామా, ఒక గులకరాయి హైడ్రామా, సొంత ఇంటి వారిని డబ్బులు తీసుకుని టికెట్లు ఇప్పిస్తామని చిలకలూరిపేటలో మోసం చేసి ఇక్కడికి పారిపోయి వచ్చిన విడదల రజనీ గారు భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఇండిపెండెంట్ గా వేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అయితే ఈ రోజు దాన్ని వక్రీకరించి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే ఊరుకోబోము. దొంగ నామినేషన్లు, ఇండిపెండెంట్ గా మా పేరుతో నామినేషన్లు కొన్ని పదులు మీరు వేసిన సంఘటన ప్రతి ఒక్కరికి ఇక్కడ తెలుసు. అలాంటి అవసరం మీకు ఉండొచ్చేమో కానీ మాకు ఏ రకమైన ఓటమి భయం లేదు. అత్యంత మెజారిటీతో guntur పశ్చిమ నియోజకవర్గంలో గెలిచి నిలవబోతున్నాను నేను. మమ్మల్ని ఇలాంటి భయాందోళనకి గురి చేస్తే ఊరుకుంటాము, లేదంటే భయపడి పారిపోతాము గత నాయకుల్లాగా అనుకుంటున్నారేమో. ప్రతి ఒక్కరం కర్రలు పుచ్చుకుని రోడ్ల మీదకి వస్తాము అని చెప్పేసి మీ అందరికీ ఇప్పుడు ఈ మీడియా పూర్వకంగా హెచ్చరించడం జరుగుతుంది. ఇక్కడ చిలకలూరిపేటలో ప్రయత్నించిన అలాంటి పాలిటిక్స్ ఇక్కడ చేద్దామని అనుకోకండి. ఇది guntur, అందులో guntur పశ్చిమ నియోజకవర్గము. మేము డైరెక్ట్ గా మీ మీ దగ్గరికి వచ్చి హెచ్చరించే పరిస్థితిని మీరు తీసుకురాకూడదు అని చెప్పి చాలా తీవ్రంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ మర్యాద పూర్వకంగా ఇలాంటివి విరమించుకోమని చెప్తూ ఉన్నాను.